హాయ్ అండి, welcome to LBS silks. ఇప్పుడు మీరు చూస్తున్న కలెక్షన్ వచ్చేసి గద్వాల్ టెంపుల్ బార్డర్ శారీస్ అనమాట అండి. ఇవన్నీ కూడా కుప్పడం శారీస్ అండి, లో బడ్జెట్ రేంజ్. చూస్తున్నారు కదా, ఇలా టెంపుల్ బార్డర్స్ అయితే రావడం జరుగుతుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి సిల్క్ కాటన్ ఉంటుంది. ఇవన్నీ కూడా రెండు వేల మూడు వందలండి, ఫ్రీ షిప్పింగ్. సో వీటిలో అయితే మన దగ్గర చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంది. స్క్రీన్ మీద కనిపించే మన వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేసి బుక్ చేసుకోవచ్చు. అలాగే వీడియో కింద అయితే మన WhatsApp group link, Telegram group link కూడా ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చండి. ప్రతిరోజు కూడా కొత్త అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. మన దగ్గర లో రేంజ్ నుంచి హై రేంజ్ వరకు కూడా శారీస్ ఉంటాయన్నమాట అండి. మీకు ఏ బడ్జెట్లో శారీస్ కావాలనుకుంటే ఆ బడ్జెట్లో నాకు కామెంట్ చేయండి. నేనైతే ఫర్దర్గా నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. వీటిలో ఉన్న కలర్స్ అన్నీ కూడా మనం వీడియోలో అయితే చూపిస్తాం చూడండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయడం మర్చిపోవద్దండి. వీటిలో అయితే మన దగ్గరికి ఫిఫ్టీ ప్లస్ కలర్స్ వరకు కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట అండి. ఇవన్నీ కూడా మనకి పెట్టుబడులకు కూడా చాలా అంటే చాలా బాగుంటాయండి. శారీ అన్నీ కూడా మనకి చాలా అంటే చాలా లైట్ వెయిట్ వస్తాయి. చూస్తున్నారు కదా, కలర్స్ కూడా చాలా అంటే చాలా ప్రిటీ కలర్స్ అనమాట అండి. రేర్ కలర్ కాంబినేషన్స్ అన్నీ ఉంటాయన్నమాట. సో బ్లౌజ్ కూడా మీకు బ్రాకెట్ డిజైన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా వస్తాయి. చూడొచ్చు, కలర్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్స్లో డిఫరెంట్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయండి.